Hi friends, welcome to my channel. దశరథకి revolver గురిపెట్టి shoot చేస్తానంటూ ఊహించని షాక్ ఇచ్చిన జోష్నా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే జోష్నా దశరథకి రివాల్వర్ గురిపెట్టి షూట్ చేస్తానని బెదిరించిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్నా అయితే కార్తీక్ మీద అలాగే దీప మీద చాలా అనుమానంగా ఉంటుంది. వీళ్ళకి నిజం తెలిసిపోయిందని నాకు అనిపిస్తుంది. కానీ గ్రానీ మాత్రం వాళ్ళకి నిజం తెలిసే అవకాశమే లేదంటూ నన్నే వాదిస్తుంది అని జోష్నా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే జోష్నా రూమ్కి అయితే వస్తాడు. జోష్నా రూమ్కి వచ్చిన దశరథ అంటూ ఉంటాడు, మీ అమ్మకి దీప ఇక్కడికి రావడం ఇష్టం లేదు. అలాగే దీప కార్తీక్ని పంపించేస్తే, అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేస్తే ఈ ఇంటికి నేను రానని చెప్పేస్తుంది. మరి ఇంకా ఎందుకు మీ అమ్మ గురించి అయినా అగ్రిమెంట్ని నువ్వు క్యాన్సిల్ చెయ్యొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ మాటలు విని, ఏంటి డాడీ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చెయ్యాలా? అది జరగని పని. బావ మనకి చేసిన అన్యాయాన్ని అప్పుడే మర్చిపోయారా మీరు అని అడుగుతూ ఉంటుంది జోష్నా. కార్తీక్ నీకేం అన్యాయం చేశాడు అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. అదేంటి డాడీ, కార్తీక్ బావ నాకేం అన్యాయం చేశాడో నీకు తెలీదా? నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు. మరి అలా మోసం చేసి దీప మెడలో తాళి కట్టలేదా అని అడుగుతూ ఉంటే, అది తలరాత జ్యోత్స్న, వాళ్ళిద్దరికీ ముడిపడాలని రాసుంది, అందుకని వాళ్ళకి పెళ్లి జరిగింది. అయినా ఇప్పుడు నువ్వు కార్తీక్ని మర్చిపోయి గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటకి జ్యోత్స్న అయితే, డాడీ నేను కార్తీక్ బావని మర్చిపోయి గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని మీకేమీ చెప్పలేదే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి ఎందుకు తరచూ గౌతమ్ని కలుస్తున్నావు? ఎందుకు గౌతమ్తో నువ్వు చనువుగా ఉంటున్నావో అది చెప్పు అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అదేంటి డాడీ అలా అడుగుతున్నారు అని అనగానే, కార్తీక్ని మర్చిపోయాను, గౌతమ్ని పెళ్లి చేసుకుంటాను, మీ సంతోషమే నా సంతోషం అంటూ ఆ రోజు నిశ్చితార్థానికి సిద్ధమయ్యావు. ఈరోజు పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తామంటేనేమో బిజినెస్ చూసుకోవాలి, ఇంకా నాకు టైం కావాలి అని ఏవో సాకులు చెప్తున్నావు. నిజంగానే నువ్వు గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నావా, లేకపోతే కార్తీక్ని ఇంకా మనసులో పెట్టుకొని గౌతమ్తో మా కోసం పెళ్లికి సిద్ధమయ్యావా చెప్పు అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే, చూడండి డాడీ, మీరు నా గురించి మనసులో ఏవేవో ఊహించుకుంటున్నట్టున్నారు. నేను ఒక్క మాట చెప్తాను వినండి. నేను మాత్రం గౌతమ్ని పెళ్లి చేసుకోను అని చెప్పేస్తుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు దశరథ అయితే, నువ్వు ఇప్పుడు గౌతమ్ని పెళ్లి చేసుకోను అని అన్నంత మాత్రాన మీ తాతయ్య ఈ పెళ్ళి ఆపేస్తాడనుకుంటున్నావా? అస్సలు కూడా ఆపడు. ఎందుకంటే మీ తాతయ్యకి ఎదురుగా వెళ్ళి గౌతమ్ని నేను పెళ్లి చేసుకోను అని నువ్వు చెప్పే ధైర్యం నీకు లేదు. గౌతమ్ని ఎందుకు పెళ్లి చేసుకోవని మీ తాత అడిగితే ఏం సమాధానం చెప్తావో? గౌతమ్ ఓ అమ్మాయి జీవితాలతో ఆడుకుంటాడు. ఆ రోజు దీప చెప్పిందంతా కూడా నిజమే. కానీ నేను దీపని అందరి ముందు అవమానించడానికి, మా అమ్మ దృష్టిలో దీప చెడ్డదాన్నిగా చిత్రీకరించడానికి నేనే కావాలని ఇదంతా చేశాను అని మీ తాతతో చెప్తావా నువ్వు అని అడుగుతూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి డాడీ, ఏంటి మీరు చెప్పేది? గౌతమ్ చెడ్డవాడని నాకెందుకు తెలుసు, నాకు తెలీదు అని అంటూ ఉంటే, మరి నీకు తెలియనప్పుడు నువ్వెందుకు అలా తడబడుతున్నావు? గౌతమ్ మంచివాడు కాబట్టి గౌతమ్ని పెళ్లి చేసుకో అని చెప్తూ దశరథ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో జ్యోత్స్న, నువ్వు ఎన్ని నిజాల్ని దాచిపెట్టాలనుకున్నా నిజం నిప్పు లాంటిది. ఏదో ఒక రోజు ఆ నిజం నిన్ను నిలువెల్లా దహించేస్తుంది. నువ్వు చేసిన పాపాలు అన్నీ కూడా ఆ మంటల్లో నిన్ను కాల్చేస్తాయి, గుర్తుపెట్టుకో అని దశరథ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే దశరథ మాటలు జ్యోత్స్నకి కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. అప్పుడే జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది, ఆ రోజు ఆ సత్తి పండుగాడు గురి తప్పకపోయి ఉంటే కొంచెం ఒక ఇంచు కిందికి బుల్లెట్టు తగిలి ఈ దశరథ చనిపోయేవాడు. ఆ రోజు ఇంకా భూమి మీద నూకలున్నాయి కాబట్టి, ఆయుష్ ఉంది కాబట్టి బ్రతికాడు. లేకపోతే ఈ పాటికి చచ్చి చాలా రోజులయ్యేది. అయినా ఇదేంటి మా డాడీ ఈరోజు నాతో ఇలా మాట్లాడారంటే మా డాడీకి దీప గౌతమ్ విషయంలో నేను చేసిన కుట్రని మొత్తం కూడా చెప్పేసిందా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే ఇప్పుడు నేను జ్యోత్స్నతో మాట్లాడిన తీరును బట్టి జ్యోత్స్న ఆలోచనలో పడింది. అంటే గౌతమ్ని పెళ్లి చేసుకుంటానని నిశ్చితార్థం దాకా తీసుకువచ్చి వాళ్ళని క్యాటరింగ్కి పిలిపించి ఆ రోజు దీపని అందరి ముందు అవమానపరిచి తప్పు చేసిన దానిలాగా చిత్రీకరించింది జ్యోత్స్ననే. ఇప్పుడు నేనన్న మాటలు ఎవరు చెప్పారా ఏంటా అని తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. కానీ ఈ విషయం తన నోటితోనే చెప్పించాలని నేనే ఏదో కథని అల్లాను, ఇప్పుడు అదే నిజం కాబోతుంది అని దశరథ అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక దశరథ అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడే కాంచన అయితే దశరథకి ఫోన్ చేస్తుంది. కాంచన ఫోన్ చేస్తుంది ఏంటి అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు దశరథ. అప్పుడే ఇక కాంచన అయితే వదినికి ఎందుకన్నయ్య అంత మొండి పట్టుదలగా మారింది, ఎప్పుడు కూడా నవ్వుతూ 10 మందిని ప్రేమగా పలకరించే వదిన ఇప్పుడు దీపని ఎందుకు అంత శత్రువులుగా భావిస్తుంది అని అంటూ ఉంటే, ఏం చేస్తామమ్మా, సుమిత్ర మనసు అలాగా మారిపోయింది. దీప ఏ తప్పు చెయ్యలేదని నేను సుమిత్ర ముందు అస్సలు కూడా సాక్ష్యాలతో నిరూపించలేకపోతున్నాను. లేకపోతే తప్పకుండా దీపన ఏ తప్పు చేయలేదని నేను నిరూపించేవాణ్ణి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఆ రోజు నేను చిలక్కి చెప్పినట్టు వదినికి మా నాన్నకి కూడా చెప్పానన్నయ్య, కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడాను కూడా, అయినా సరే నాన్న ఆ రోజు ఒప్పుకోలేదు అని అంటూ ఉంటుంది కాంచన. దేని గురించి మాట్లాడుతున్నావు కాంచన, నువ్వు చెప్పేది ఏమీ కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక కాంచన ఇలా చెప్తూ ఉంటుంది, ఏం లేదన్నయ్య, ఆ రోజు అంటే గౌతమ్ గురించి జోష్నాకి మొత్తం తెలుసు. ఆ విషయం కావేరి నాకు చెప్పింది, కావేరి దీపకి చెప్పింది. దీప వచ్చి కోపంతో రగిలిపోతూ ఉంటే ముందు ఈ విషయం మా నాన్న వాళ్ళకి చెప్పి పెళ్ళిని ఆపు చేయిస్తాను, పెళ్లి ముహూర్తాలు పెట్టొద్దని చెప్తాను, నువ్వు వెళ్ళొద్దు దీప అని దీపని ఆపి నేను అనసూయ గారు ఇద్దరం కూడా వచ్చి నాన్నకి చెప్పాము, జోష్నా జీవితం నాశనం చెయ్యొద్దు నాన్న, వాడు మంచివాడు కాదు, ఇంటికి వచ్చి దీపని చంపుతానని బెదిరించాడు అని కూడా అన్నాను. కానీ వదిన కానీ నాన్న కానీ వినిపించుకోలేదన్నయ్య. వదిన మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి, మీరెవ్వరూ కూడా ఇంటికి రావద్దు అని చెప్పేసి నన్ను కూడా వెళ్ళిపోమ్మంది అని అంటూ కాంచన చెప్తుంది. నిజంగానే గౌతమ్ మంచివాడు కాదా కాంచన అని అంటూ ఉంటే, అవునన్నయ్య, వాడు ఇంటికి వచ్చి దీపని ఎలా బెదిరించాడో తెలుసా? రెస్టారెంట్కి వెళ్ళిన నీ భర్త తిరిగి రాకుండా ఉంటే, స్కూల్కి వెళ్ళిన నీ కూతురు తిరిగి రాకుండా ఉంటే నీకు ఎలా అనిపిస్తుంది? అప్పుడు నేను చేసింది తప్పని అనిపిస్తుందా కాదా? కాబట్టి నేను నా గురించి ఎదుటి వాళ్ళకి తప్పుగా చెప్పడం మానేస్తేనే వాళ్ళిద్దరూ క్షేమంగా ఇంటికి వస్తారు అంటూ బెదిరించాడు. కానీ నేను మాత్రం ఆ విషయం చెప్పకుండా జీవితాన్ని, జోష్నా జీవితాన్ని నాశనం చేయొద్దని చెప్పాను. అయినా సరే నాన్న వదిన కూడా వినిపించుకోలేదు అని అంటూ ఉంటే, ఈ విషయం మీ వదిన నాకు చెప్పలేదు అని అనగానే, వదిన నీకు ఈ విషయం చెప్పలేదా? చెప్పిందని అనుకున్నాను నాన్న, మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ అయితే జ్యోత్స్నని నిలదీయాల్సిందే, జ్యోత్స్నని ఎందుకు ఇదంతా చేశావని అడగాల్సిందే అని అనుకుంటూ ఇంట్లోకి అయితే వెళ్తూ ఉంటాడు. అప్పుడే అలా ఇంట్లోకి వెళ్తున్నప్పుడే జ్యోత్స్న అయితే బయటికి వస్తుంది. సీరియస్గా తను కారులో అయితే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే అలా కారులో వెళ్తూ ఉంటే జ్యోత్స్నని ఫాలో అవుతూ దశరథ అయితే వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు జ్యోత్స్న ఎక్కడికి వెళ్తుంది అని అనుకుంటూ అలా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఒక చోట కారు అయితే ఆపుతుంది. జ్యోత్స్న ఒక చోట కారు ఆపి అంటూ ఉంటుంది, వీడు ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక సత్తిపండు అయితే వస్తాడు. ఇక సత్తిపండు రావడంతో అప్పుడే ఇక సత్తిపండుని చూసి వీడు ఆ రోజు రమ్య భర్తగా మా ఇంటికి వచ్చినవాడు కదా అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. కాంచన చెప్పింది నిజమే, జ్యోత్స్ననే కావాలని గౌతమ్ చెడ్డవాడైనా సరే మంచివాడిగా చిత్రీకరించి దీపని అందరి ముందు చెడ్డదానిగా చూసేలా చేసింది అని అనుకుంటూ ఉంటాడు దశరథ. ఏంటి మేడం నన్ను పిలిపించారు? అసలు నువ్వు ఈ ఊళ్ళోనే ఉండొద్దని నన్ను దూరంగా వెళ్ళిపోమని చెప్పారు కదా, మళ్ళీ నాతో పని పడిందా? ఈసారి గురి తప్పకుండా మీ నాన్నని లేపేమనడానికి ఇక్కడికి వచ్చారా అని అడిగేస్తాడు సత్తిపండు. ఆ మాట విని ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు చంపాల్సిందే మా నాన్నని కాదు, ఇదిగో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు దాసు, ఇతని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఎక్కడో దాక్కొని ఉన్నాడు, ఇతన్ని వెతికి పట్టుకొని ఇతన్ని నువ్వు చంపేయాలి. ఈసారి మాత్రం బుల్లెట్ తగలలేదు మేడం, 2 ఇంచులు పైన తగిలింది, గురి తప్పింది అని నువ్వు మా నాన్న విషయంలో చేసినట్టు ఈ దాసు విషయంలో చేశావంటే నీకు మర్యాదగా ఉండదు, అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. ఇక షాక్ అయిపోతూ అంటే ఆ రోజు నన్ను ఇతని చేతే షూట్ చేయించింది జ్యోత్స్న అనమాట, నన్ను చంపాలని ప్లాన్ చేసింది జ్యోత్స్నానా అని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక సత్తిపండు అయితే మీ పర్సనల్ విషయాలు నేను అడగకూడదు, కానీ కన్న తండ్రిని చంపించాలని ఎందుకు అనుకుంటున్నారు మేడం? ఆయన మీకు అంత ద్రోహం ఏం చేశాడు అని అడుగుతూ ఉంటే, చూడు నీకు అనవసరపు విషయాలు ఏమీ కూడా నీకు అనవసరం, అతను నా కన్న తండ్రి కాదు, నేను అతని కన్న కూతుర్ని కాదు, ఇప్పుడు నిన్ను చంపమని చెప్పానే ఆ దాసు అతని నా కన్న తండ్రి. క్లారిటీ వచ్చిందనుకుంటా, నీకు కావాల్సింది డబ్బులు మాత్రమే, కాబట్టి ఇక్కడి నుంచి ఆ డబ్బులు తీసుకొని నువ్వు నేను చెప్పిన పని చెయ్యి ముందు వెళ్ళి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న.
అప్పుడే ఇక దశరథ అయితే ఎప్పుడైతే జ్యోత్స్న దాసు కూతుర్నని సత్తిపండు అప్పుడే షాక్ అయిపోతూ ఉంటాడో దశరథ. షాక్ అయిపోతూ అంటే జ్యోత్స్న నా కన్న కూతురు కాదా అని స్టన్ అయిపోతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే దాసు నువ్వు బావకి దీపకి నిజం చెప్పేసి ఎక్కడో అజ్ఞాతంలో ఉన్నావని నాకు అర్థమైపోయింది. అందుకే బావ దీపలో చాలా మార్పు వచ్చింది. దీప బావని బావ అంటూ సొంత మేనత్త కూతుర్లాగా మేనమామ కూతుర్లాగా నిన్ను పిలవడం, నువ్వు మరదలా అంటూ పిలవడం నాకు మొత్తం మ్యాటరు అర్థమైపోయింది. దీప ఆ ఇంటి వారసురాలని, దశరథ సుమిత్రల కూతురని నీకు తెలిసిందని నాకు తెలుసు బావా. ఆ దాసు గాని లేకపోతే అసలు ఈ విషయం బయటికే రాదు. ఆ దాసు సాక్ష్యం చెప్పకపోతే మీరు చెప్పేది పచ్చి అబద్ధమని నేను ఎలాగైనా వాళ్ళని నమ్మించొచ్చు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాటలని విని జ్యోత్స్నాని ఒక్కసారే పిలుస్తాడు జ్యోత్స్నాని దశరథ అయితే. అప్పుడే జ్యోత్స్న దశరథని చూసి వణికిపోతుంది. ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చిన దశరథ జ్యోత్స్నాని చెంప పగలగొడతాడు. జ్యోత్స్నాని చెంప పగలగొట్టి దశరథ అయితే ఇలా అంటూ ఉంటాడు, దుర్మార్గురాలా, ఆ రోజు నన్ను షూట్ చేయించింది నువ్వేనా? కానీ దీప మీద నింద వేసి దీప జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అని దశరథ అంటూ ఉంటాడు. నేను మిమ్మల్ని షూట్ చేయించడం ఏంటి డాడీ, మీరు నా కన్న తండ్రి, కన్న తండ్రిని ఎవరైనా చంపుకుంటారా అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను నీ కన్న తండ్రి అని నీకు తెలుసా? నువ్వు నా కన్న కూతురువి కాదని నాకు తెలిసింది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఆ మాట విని అంటే డాడీకి మొత్తం నిజాలన్నీ తెలిసిపోయాయి అన్నమాట. డాడీకి నిజం తెలిసిపోయిందంటే ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ కూడా నిజాన్ని చెప్పేస్తాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏదోటి చేస్తాను అని చుట్టుపక్కల చూస్తుంది. ఎవ్వరూ కూడా కనిపించరు. అప్పుడే జ్యోత్స్న అయితే నన్ను క్షమించు డాడీ, నేను దాసు కూతుర్ని, నీ కన్న కూతురు ఆ దీప. చిన్నప్పుడు మా గ్రాని తాతయ్య మా నాన్నని అవమానపరిచాడని చెప్పి నన్ను ఇంటి వారసురాల్ని చేసింది. కానీ ఈ విషయం తెలిస్తే నన్ను మీరు బయటికి గెంటేస్తారు, ఆ దీపని నెత్తిన పెట్టుకుంటారు, అది నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు దశరథ, నీలాంటి దుర్మార్గురాలని తెలియక సుమిత్ర నిన్ను కన్న బిడ్డలా చూసుకుంటూ తను ఎంతగానో మురిసిపోతుంది. కానీ నీలాంటి దుర్మార్గురాలు నా కన్న కూతురు ఏంటి? నువ్వు నా కన్న కూతురుగా ఎప్పుడు కూడా పనిచేయవు. నేను దాసుని నువ్వు చంపాలనుకున్నప్పుడే ఇలాంటి దుర్మార్గురాలు నా కడుపున పుట్టడం ఏంటని నాకు ఆలోచన వచ్చింది. కానీ ఆ ఆలోచన అనేది అయినా నా కూతురు ఇలా ఎందుకు చేసిందని అప్పుడే నేను మర్చిపోయాను. ఇప్పుడు అర్థమవుతుంది, నీలాంటి దుర్మార్గురాలు నా కన్న కూతురు కాదు, దీపలాంటి సహనమూర్తి నా కూతురు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ మాటలకి అప్పుడే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడే ఈ నిజాన్ని నేను వెంటనే నా తండ్రికి నా భార్యకి చెప్పేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కారులో నుంచి రివాల్వర్ అయితే తీస్తుంది. రివాల్వర్ తీసి జ్యోత్స్న సరిగ్గా దశరథకి గురి పెడుతుంది. అప్పుడే ఇక దశరథ అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి డాడీ, అంత ఈజీగా నేను మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తానని ఎలా అనుకుంటున్నారు? అసలు నాకు కావాల్సింది రెండే రెండు, ఆ ఇంటి వారసురాలుగా ఆస్తి మొత్తం నా పేరున రావాలి, కార్తీక్ బావ నా సొంతం కావాలి, అంతే తప్ప ఈ రెండిటిని వదులుకుంటాను, నీ గురించి నిజం చెప్పేస్తాను, ఈ రెండు నీకు సొంతం కావు అంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నా. నేను ఈ ఇంటి వారసురాలుగా ఉండాలని సొంత తండ్రిని కూడా చంపడానికి వెనుకాడలేదు, అలాంటిది మిమ్మల్ని నేను బ్రతకనిస్తాననుకుంటున్నారా అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది జ్యోత్స్న అయితే దశరథకి. అప్పుడే ఇక దశరథ అయితే, ఏంటి నన్ను చంపాలని చూస్తున్నావా? చంపు, ఎంతమందిని చంపకపోతావు నువ్వు? నీ గురించి దీపకి కార్తీక్కి తెలుసు. ఇప్పుడు నాకేదైనా జరగరాంది జరిగిందనుకో వాళ్ళకి ఖచ్చితంగా తెలిసిపోతుంది నువ్వే ఇదంతా చేసావని అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడు నీకెలా ఆస్తి వస్తుంది అనుకుంటున్నావు? ఆల్రెడీ నేను చెయ్యాలనుకున్నది చేసే వచ్చాను అని అంటూ ఉంటే ఏం చేశారు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏం చెయ్యాలో అదే చేశానని చెప్పాను కదా, చూస్తూ ఉండు ఏం జరుగుతుందో అని అంటూ ఉంటే ఇంతలో అక్కడికి కార్తీక్ దీప అయితే వస్తారు. అప్పుడే ఇక కార్తీక్ దీప జ్యోత్స్న చేతిలో గన్ను చూసి అది దశరథకి రివాల్వరు గురిపెట్టడంతో వాళ్ళు కూడా కంగారు పడుతూ వస్తారు. అప్పుడే ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న చంప పగలగొడతాడు. ఎంతమందిని చంపుకుంటూ పోతావు నువ్వు? నువ్వు ఇలా మనుషుల్ని చంపుకుంటూ పోతే మేము ఊరుకుంటామనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు దశరథ.
తో కార్తీక్ అయితే అప్పుడే ఇక కార్తీక్ దశరథ ఇద్దరు కూడా జ్యోత్స్న నువ్వు చేసిన తప్పుల్ని అందరి ముందు ఒప్పుకున్నావా? నీకు క్షమాభిక్షన్న దొరుకుతుంది, లేకపోతే నువ్వు చేసిన పాపాలకి జైలుకి వెళ్ళడం ఖాయం అని అంటూ ఉంటుంది దీప కూడా. అప్పుడే జ్యోత్స్న నవ్వుతూ నేను చేసిన తప్పుల్ని అందరి ముందు ఒప్పుకోవాలా? నేనెందుకు ఒప్పుకుంటాను, నాకేం అవసరం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మీ ముగ్గురిని ఇక్కడే షూట్ చేసి చంపేస్తాను, అప్పుడు ఎవరో కావాలని ఇదంతా చేశారని అనుకుంటారు, నేను తప్పించుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇంకా చెప్తూ ఒక వీడియోని చూపిస్తాడు కార్తీక్. ఈ వీడియో చూడు, అప్పుడు మమ్మల్ని చంపాలో వద్దో నువ్వే ఆలోచించుకో అని అనగానే అప్పుడే దాసు శివనారాయణ ఇంట్లోకి వెళ్ళడం అంతా కూడా వీడియో కనిపిస్తూ ఉంటుంది జ్యోత్స్నకి. చూసావు కదా, దాసు మావయ్య నిజం చెప్పడానికి తాతయ్యకి సుమిత్రత్తకి నిజం చెప్పడానికి లోపలికి వెళ్తున్నాడు, వెళ్ళనిమ్మంటావా అని అడుగుతూ ఉంటే ఒక్కసారి అది చూసి షాక్ అయిపోతూ ఏంటి బెదిరిస్తున్నారా, అసలు మా నాన్న ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు అని తడబడుతూ ఉంటుంది. నువ్వు చేసిన తప్పులు ఒప్పుకోకపోతే నీ మొత్తం బండారం ఇప్పుడు మావయ్య వాళ్ళందరి ముందు బయట పెడతాడు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.